Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. చూస్తుంటే అసలు రాష్ట్రంలో పరిపాలన ఎలాగుంది అంటే అంటే మన రేవంత్ రెడ్డి గారి పరిపాలన అండి. సరే, ఒకప్పుడు అడ్డమైనటువంటి రౌడీ భాషలు, బజారు భాష మాట్లాడుతూ ఏమంటారు, కేసీఆర్ని రండా అని కూడా మాట్లాడాడండి. అప్పటి నుండి అనుకుంటాను నేను కూడా రేవంత్ రెడ్డిని రండ రేవంత్ అనడం అన్నాను అన్నాను కూడా. అసలు ఇంకా దానికంటే ఇంకా బెటర్ వర్డ్ ఉంటే కూడా బెటరా అనిపిస్తుందండి. ఎట్లా ఉందంటే ఇప్పుడు రాష్ట్రంలో ఈ తొమ్మిది నెలలు అయిపోయిందండి. ఇంకా తొమ్మిది నెలలు కాదండి, ఇంకా తొంభై నెలలకైనా కూడా ఈ తొమ్మిది నెలల పరిపాలనలోనే రాష్ట్రంలో ఒక్కసారిగా చూసుకుంటే తొమ్మిదిన్నరేండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధితో ఒక వెలుగు వెలిగినటువంటి తెలంగాణ చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు ఈ తొమ్మిది నెలల కాలంలో చూస్తే అసలు ఈ తొమ్మిది నెలల కాలంలో ఉన్నట్టు బీఆర్ఎస్ హయాంది అంతా కూడా మొత్తంగా ఎలా చేస్తున్నాడంటే టోటల్గా దానికి రివర్స్ పరిపాలన చేస్తున్నాడా అనిపిస్తుందండి. మీరు నమ్మరండి, నేను ప్రతిరోజు కొన్ని వందల మందిని కలుస్తూనే ఉంటానండి. వందల మందితో మాట్లాడుతుంటాను. నేను ఏదైనా టాపిక్ మాట్లాడినా కూడా దాదాపుగా రాజకీయానికి సంబంధించిన టాపిక్లోనే మాట్లాడుతుంటానండి. అలా నేను ప్రతిరోజు పొద్దున్నుండి నైట్ వరకు, అంటే నా స్కూల్ది టైం అయిపోయిన తర్వాత కూడా నేను కలిసే ప్రతి వాళ్ళని కూడా, పెద్దవాళ్ళతో కూడా, ఈవెన్ నా స్టూడెంట్స్ సంబంధించినటువంటి పేరెంట్స్ వీళ్ళు కూడా కలుస్తూనే ఉంటారండి. ఇలా కొన్ని వందల మందితో మాట్లాడితే చాలామంది నుండి చాలామంది నుండి అండి, మీరు నమ్మరు, నైంటీ పర్సెంట్ ఎబోనండి, నైంటీ పర్సెంట్ ఎబో. ఎంతలా అంటే వ్యతిరేకత వచ్చిందండి. నేను దాదాపుగా నా ఇన్ని ఇయర్స్ల జీవితంలో నేను చెప్తున్నానండి, నేను ఇంత వ్యతిరేకతని ఇంత వ్యతిరేకతను ఒక తొమ్మిది నెలల కాలంలోనే ఇంత వ్యతిరేకతను తెచ్చుకున్నటువంటి ప్రభుత్వాన్ని నేను చూడలేదండి. ఒక ప్రభుత్వము నాలుగేళ్లకు ఐదేళ్లకు వ్యతిరేకత తెచ్చుకుంటుంది అనుకుందాం, మహా అంటే పదేళ్ళకు తెచ్చుకుంటుంది, అంటే రెండు రెండు పర్యాయాలు ఉన్నప్పుడు తెచ్చుకుంటుంది అనుకుందాం. కానీ అదేంటో తెలియదండి, తొమ్మిది నెలల కాలానికి మ్యాక్సిమంగా వ్యతిరేకత అనేది వచ్చిందండి. ఇది నేను ఎవరో బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా వేరే పార్టీ వాళ్ళని చెప్పనండి, కాంగ్రెస్కి ఓటు వేసిన వాళ్ళే చెప్పినటువంటిది. నేను మళ్ళీ గుర్తు గుర్తుపెట్టుకోండి, నేను చెప్తుంది కాంగ్రెస్కి ఓటు వేసిన వాళ్ళేనండి.
మీరు నేను చెప్పింది తప్పైతే మీరు కూడా ఒక్కసారిగా తెలుసుకోండి. అంటే మహా పిచ్చి హాఫ్ నాలెడ్జ్ కాంగ్రెస్ కార్యకర్తలు కాదండి. ఇక వాళ్ళు నువ్వు ఎన్ని చేయి కాంగ్రెస్కు ఓటేసే కొద్దిమంది ఉంటారండి, ఆ బ్యాచ్ వేరేనండి. అదేదో సాంగ్ అప్పుడు వచ్చినట్టు మూడు రంగుల జెండా పట్టి వాళ్ళు మూడు రంగులు కదండి ముప్పై రంగుల జెండా కూడా పడతారండి. అలాంటి హాఫ్ నాలెడ్జ్ రుచాగాల గురించి కాదండి. సామాన్య జనం ఒక తొమ్మిది నెలలకు అంటే పోయిన ట్వంటీ ట్వంటీ త్రీ కంటే ముందు డిసెంబర్కి ముందు ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి అడ్డగోలు హామీలు నమ్మి ఓటు వేసినటువంటి అమాయకపు జనాలండి. సో ఈరోజు చాలామంది బాధపడుతున్నారు. ఒక్కసారిగా ఈ ఎలా బాధపడుతున్నారు ఏంటిదనేది ఒక్కొక్క సబ్జెక్ట్ వైజ్గా, అంటే రైతులది కావచ్చు, నిరుద్యోగులది కావచ్చు, ప్రతి రంగాన్ని నేను ఒకటి ఒకటిగా మళ్ళీ నేను వీడియోలను మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. మున్ముందు ఇంకా చాలా ఉంది చెప్పేది, ఇప్పుడే చెప్పి మొత్తం వీడియోలన్నీ అప్లోడ్ చేయను. మరి ఈరోజు ఏం చెప్పడానికి వీడియో తీస్తున్నారని మీకు డౌట్ రావచ్చండి. మరి ఈ తొమ్మిది నెలల కాలంలో ఏంటండి శాంతి భద్రతది చెప్పి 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 చెప్పినా కూడా అసలు అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా అన్నట్టు కనపడుతుందండి. ఈ నిన్నటికి నిన్న చూసాము, నిన్న మొన్న అసలు మంత్రుల భాష కూడా ఎలా ఉందో చూస్తూనే ఉన్నాము. ఒకప్పుడు రైతుల గురించి ఒక మంత్రి ఏం మాట్లాడాడో చూసాము, ఉద్యోగులకు సంబంధించి ఏం మాట్లాడారో చూసాము, సామాన్య ప్రజానికాన్ని ఉద్దేశించి ఏం మాట్లాడారో చూసాము. సో ప్రతిపక్ష నాయకులని కూడా, ఒక గౌరవమైనటువంటి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నాయకులను కూడా బజారు భాష మాట్లాడుతూ తిడుతున్నారండి. సో ఇలా ఎంతలా అంటే వీళ్ళ ఆగడాలు పెచ్చు మీరుతున్నాయంటే మీరు నమ్మండి. మరి ఇలాంటి రేవంత్ రెడ్డి పరిపాలనలో మరి మనము మునుముందు సామాన్య ప్రజానికము ఎలా మన మనగలుగుతారు, బతకగలుగుతారని ఆలోచిస్తూనే చాలా చాలా భయమేస్తుందండి. ఒక్కసారిగా చూడండి ఈ మంత్రుల భాషలు ఏం భాషలండి. నేను ఆల్రెడీ ఒక చిన్న షార్ట్లో పెట్టాను కూడా మీకు, షార్ట్ వీడియో, యథా రాజా తదా ప్రజ అన్నట్టు. అంటే రేవంత్ రెడ్డి గారు ఎలాంటి బజారు భాషను, రౌడీ భాషను మాట్లాడతాడో వాళ్ళ కార్యకర్తలు, మంత్రులు వాళ్ళు కూడా అలానే తయారయ్యారండి. కొండా సురేఖ మాట్లాడిన మాటలు మళ్ళీ నేను మీకు రిపీట్ చేయడం కంటే మరి ఆమె మాట్లాడిన మాటలు వింటుంటే చాలా వల్గర్గా అండి. అసలు అసలు ఎక్కడ అసలు ఈమె మంత్రిగా ఉండడానికి కూడా అర్హురాలు కాదండి. అసలు రిజైన్ చేసి కూర్చో తల్లి, అసలు ఎందుకు కూడా నువ్వు అర్హురాలు కాదు. అసలు నువ్వు అంతలా ఎంతలా మాట్లాడగలుగుతున్నావు అంటే నువ్వు అసలు అంత జుగుత్సాకరమైనటువంటి మాటలు ఎలా మాట్లాడగలిగావు? సింపుల్గా అసలు ఈరోజు చెప్పిన సారీ కూడా ఒక పద్ధతి లేదండి అందులో. అసలు ఏం చెప్పిందో తనకు అర్థం కాలేదు అసలు. మరి మహిళా కమిషన్ ఏం చేస్తుంది అనేది ఇక్కడ ఆలోచించాలి. మరి కాంగ్రెస్ పెద్దలు ఏం చేస్తున్నారు, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, అసలు సీనియర్లు అందరూ ఏం చేస్తున్నారు అనేది.
ఈమె మీద కనుక సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే ఇంకా మునుముందు ఇలాంటి అడ్డమైనటువంటి మాటలు మాట్లాడాలి ఇంకా పెరుగుతూనే ఉంటారు, కానీ తగ్గరు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి. అసలు ఏంటంటే ఆ భాష ఏం భాష అండి అసలు? అసలు వాడాల్సిన భాషేనా? అసలు ఎట్లా మాట్లాడుతున్నారంటే మరీ ఘోరమండి. ఈ రోజుకి నిన్నటికి నిన్న ఈ రోజు అనుకుంటాను, ఈ రోజు అసలు శాంతి భద్రతలు ఉన్నాయో లేదో అని చెప్పడానికి ఈ రోజు కూడా ఒక ఇన్సిడెంట్ అండి. జర్నలిస్ట్ అయినటువంటి చిల్కా ప్రవీణ్ పైన కూడా దాడి చేశారు. ఇంతకుముందు ఎన్నో జరిగాయి, మళ్ళీ ఇది రెండోసారి అండి ఇతని మీదనే. అసలు శాంతి భద్రతలు రాష్ట్రంలో ఉన్నాయా లేదా అనేది నాకు ఒక సందేహంగా అనిపిస్తుందండి. మరి మరి గవర్నర్ గారు ఎక్కడికి పోయారో అర్థమవట్లేదు అండి. ఒక టూ ఒక one and half year back, one year back అయితే అసలు ఎంతలా అంటే రాష్ట్రంలో ఒక గవర్నర్ కూడా ఒక ఎమ్మెల్యేను ఒక మిని అంటే సారీ అపోజిషన్ పార్టీకి ఒక హెడ్ లాగా బిహేవ్ చేశారండి మన గవర్నర్ తమిళిసై. సరే, తను ఎవరు ఏ పార్టీ ఏజెంట్ అందరు తెలుసు. మరి ఇప్పుడున్న గవర్నర్ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు ఇన్ని జరుగుతున్న రాష్ట్రంలో? నిజంగా గవర్నర్ వ్యవస్థ అంటే ఎలా ఉండాలో అలానే పప్పెట్లేక ఉన్నాడా? మరి నాకు అర్థమవట్లేదండి. ఇలా ఊరికనే రబ్బర్ స్టాంప్ లాగానే. మరి ఎందుకు గవర్నర్ కూడా ఇలా ఉన్నాడు? ఈ గవర్నర్కి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా నేను ఒక వీడియోని మున్ముందు మీకు తీసి అప్లోడ్ చేస్తానండి. ఇంతకుముందు గవర్నర్ ఎలా రెచ్చిపోయారు, మరి ఇప్పుడున్న గవర్నర్ ఎందుకు ఇలా ఉంటున్నాడు, వీటికి సంబంధించింది కూడా మున్ముందు నేను కంపల్సరీ మీకు వీడియోని అప్లోడ్ చేస్తాను, కంపల్సరీ చేస్తానండి. వీళ్ళొక్కలే కాదు, బీజేపీ అసలు కాంగ్రెస్ వీళ్ళ కథలేందో కూడా మున్ముందు జనాలకి అర్థమయ్యేలా ప్రతిదీ చెప్తాను. మరి అసలు రాష్ట్రంలో పెచ్చు మీరుతున్నటువంటి ఏది హింసా ప్రవృత్తి కావచ్చు, డైవర్షన్ పాలిటిక్స్ కావచ్చు, వీటిని మనం ఎంతో కానీ కంట్రోల్లో పెట్టాల్సి ఉందండి. ఇది కంట్రోల్ చేయకపోతే రాష్ట్రం ఎలా తయారవుతుందంటే ఒక బీహార్ లాగాను, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో ఉండేదండి పోయినంతమంది అంతా ఇట్లాంటి వల్గర్ మాటలు మాట్లాడుతూ పొలిటి పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు. ఏంటి కల్చర్ మనకు? అక్కడ ఓ నానియో వీ ఒక రోజానో ఇలాంటి వాళ్ళు అప్పుడు మాట్లాడే వాళ్ళండి, జుగుత్సాకరమైన పదాలు. ఎలాంటి కల్చర్ని మళ్ళీ తీసుకొచ్చారు ఏంటని నాకు అర్థమవట్లేదు. ఓ దగ్గర మొన్న ఏదో చూశాను, రికార్డింగ్ డాన్సులు కూడానండి, కోదాడను హుజూర్నగర్ సైడ్ చూశాను, ఏదో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి బ్యానరే ఉందండి. ఇక రికార్డింగ్ డ్యాన్సుల సిస్టాన్ని కూడా తెచ్చుకొస్తారండి తెలంగాణలో. దరే దండం పెడతారా బాబు కాంగ్రెస్ నాయకులారా. తెలంగాణ తొమ్మిదిన్నర ఏళ్ళ కాలంలో చాలా అద్భుతంగా ఉండేనండి. మీరు తొమ్మిది నెలల కాలంలోనే భ్రష్టు పట్టించారు. ఇంకా అసలు సామాన్యుడు ఒక బాధపడుతున్నాడు ఏంటంటే, ఇంకా మిగిలిన నాలుగేండ్లు అసలు రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండబోతుందని ఆలోచిస్తేనే చాలా చాలా భయం అవుతుందండి. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీ మంత్రులను మార్చండి, మీ మంత్రుల బుద్ధులను మార్చండి. మంత్రులు మార్చండి మీ ఇష్టం, అది మార్చుకోవడం లేదని అసలు బుద్ధులు మార్చాలి. ఫస్ట్ మీ బుద్ధి మార్చుకోండి. శాంతి భద్రతలను కంట్రోల్లో పెట్టండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్లతో మీకు వీడియోలను అప్లోడ్ చేస్తుంటానండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట బటన్ ప్రెస్ చేయండి. మీ ఎంకరేజ్మెంటే కదండి నాకు ముందు ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడేది. కామెంట్ పెట్టండి అండి. చాలామంది కొద్ది చూస్తూ వదిలిపెట్టేస్తున్నారు. కామెంట్ పెట్టండి, నాకు సజెషన్ చేయండి. మంచి వేలో మీరు సజెషన్ చేయండి. ఇంకా నీకు మంచి మంచి వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. అవసరం అనుకుంటే కంటెంట్ కూడా మెన్షన్ చేయండి. మీరు ఏదైనా ఒక కంటెంట్ కూడా మెన్షన్ చేయండి. చెప్తున్నాను కదా, మీరు కంటెంట్ని మెన్షన్ చేస్తే దాన్ని వీలు చూసుకొని ఆ కంటెంట్కి రిలేటెడ్ మ్యాటర్ని మీకు నేను అప్లోడ్ చేస్తాను కంపల్సరీ. అలా మీరు నాకు కామెంట్ రూపంలో ప్రతిదీ తెలియ తెలియచేయండి. నా వీడియోలను చూడండి, తెలిసిన వాళ్ళకి ఎంకరేజ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి గంట బటన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తుంటాయి. ఇట్లు దినేష్ గంగసాని.